warangal జిల్లా వర్ధన్నపేట మండల కేంద్రంలోని కోనారెడ్డి చెరువుకు నీటిని అందించే ఫీడర్ ఛానల్ పనులను ఎమ్మెల్యే నాగరాజు క్షేత్రస్థాయిలో పర్యటించి పరిశీలించారు. ఈ సందర్భంగా నాగరాజు మాట్లాడుతూ కోనాయిచలం నుండి కోనారెడ్డి చెరువుకు నీరందించడం వలన వర్ధన్నపేట పరిసర ప్రాంతాల రైతులకు సాగునీరు సమృద్ధిగా అందుతుందని తెలిపారు. పనులను వేగవంతంగా, నాణ్యతతో పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. స్థానిక ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
అవి అలా పడేవు.
ఎవరకు?
అక్క అందం బందోబస్తు కూర్చున్నాను.
స్టెప్ తీసుకోరా, స్టెప్ మనం సుధా వాటర్ జోన్ రావాలి, ఆ మోరు రావాలి కంపల్సరీ. వస్తేనే మనకు తీసినట్టు వస్తుంది.
ఏమన్నా నీళ్ళు అంటే చెరుకు తాకిందా? ఇది చెరుకు తాకల ప్రాంతంతోని ఆ పైపు ఒకటి కొట్టుకపోయి ఉన్నది కదా, అడ్డం వేస్తే కొంచెం బస్తాలకు సపోర్ట్ ఉంటుంది.
ఊరు వరద కూడా తాకకుండా
వచ్చిన ఊరు వరద వచ్చినా కూడా దాని మీద
వరద దానికి దానికి తాకుతుంది, బత్తలకు కాకుండా పైపుకి
అట్లయితే ఈ మిషనే పోవాలి.
ఇప్పుడు మళ్ళీ అక్కడ ఏం పోతుంది?
తాకుతుంది.
మనం వచ్చిన బాట నుండి పోవాలి.
పోదు, అన్నం పోదు,
ఇది పోదు, అదే జేసీబీ నుంచి కాదు.
ఇంకా పోస్తాను. ఈ నీళ్ళు పోవద్దు, ఇంత నీళ్ళు పోతాను, ఒక పది మోటార్ల నీళ్ళు పోతాను.
అది మొత్తం ఇటే వస్తే అది మంచిగా నిండపోతుంది. అది అది చాలా నిండపోతుంది నీళ్ళు. అది షాప్ చేయాలి, మంచిగా కట్టాలి. ఈయన వచ్చింది సార్.
అవి అలా పడేవు.
ఎవరకు?
అక్క అందం బందోబస్తు కూర్చున్నాను.
స్టెప్ తీసుకోరా, స్టెప్ మనం సుధా వాటర్ జోన్ రావాలి, ఆ మోరు రావాలి కంపల్సరీ. వస్తేనే మనకు తీసినట్టు వస్తుంది.
ఏమన్నా నీళ్ళు అంటే చెరుకు తాకిందా? ఇది చెరుకు తాకల ప్రాంతంతోని ఆ పైపు ఒకటి కొట్టుకపోయి ఉన్నది కదా, అడ్డం వేస్తే కొంచెం బస్తాలకు సపోర్ట్ ఉంటుంది.
ఊరు వరద కూడా తాకకుండా
వచ్చిన ఊరు వరద వచ్చినా కూడా దాని మీద
వరద దానికి దానికి తాకుతుంది, బత్తలకు కాకుండా పైపుకి
అట్లయితే ఈ మిషనే పోవాలి.
ఇప్పుడు మళ్ళీ అక్కడ ఏం పోతుంది?
తాకుతుంది.
మనం వచ్చిన బాట నుండి పోవాలి.
పోదు, అన్నం పోదు,
ఇది పోదు, అదే జేసీబీ నుంచి కాదు.
ఇంకా పోస్తాను. ఈ నీళ్ళు పోవద్దు, ఇంత నీళ్ళు పోతాను, ఒక పది మోటార్ల నీళ్ళు పోతాను.
అది మొత్తం ఇటే వస్తే అది మంచిగా నిండపోతుంది. అది అది చాలా నిండపోతుంది నీళ్ళు. అది షాప్ చేయాలి, మంచిగా కట్టాలి. ఈయన వచ్చింది సార్.
ఎంత గ్రాంట్?
కొట్టుకుంటూ వస్తున్నారు. రాత్రి ఇటు వస్తారు.